హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. బాలు మీనా ప్రభావతి దగ్గర భరతనాట్యం నేర్చుకోవడానికి డ్యాన్స్ స్కూల్కి వస్తారు. ప్రభావతి కావాలనే బాలు మీనా వైపు చూస్తూ నన్ను ఎగతాళి చేయడానికే ఇక్కడికి వచ్చారా అని అడుగుతుంది. లేదు గురువుగారు, మేము నిజంగా నాట్యాన్ని నేర్చుకోవడానికే వచ్చాం అని అంటారు బాలు మీనా. అయితే నాతో పాటు పోటీ పడి నువ్వు డ్యాన్స్ చేయగలవా అని అడుగుతుంది మీనాని ప్రభావతి. ఖచ్చితంగా చేయగలనని అనుకుంటున్నాను అత్తయ్య అని అంటుంది మీనా. అయితే చెయ్యి అని చెప్పి ఇంక ప్రభావతి కొన్ని డ్యాన్స్ స్టెప్స్ చూపిస్తుంటే అవన్నీ యాజ్ it ఈజ్గా చేస్తుంది మీనా. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. వెంటనే ఇంకా ప్రభావతి కామాక్షి అదంతా చూసి ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతుంది. చూసావా, నిజం చెప్పాలంటే నీకంటే ఇంకా బాగా చేసింది ప్రభావతి అని అంటుంది. నువ్వు నోర్ముయ్, ఎప్పుడు వాళ్ళకే సపోర్ట్ చేస్తావేంటి కామాక్షి, ఇక్కడ నేనున్నాను, నాకు సపోర్ట్ చేయొచ్చు కదా అని అంటుంది. నేను న్యాయం ఎవరి వైపు ఉంటే వాళ్ళ వైపే ఉంటాను, నువ్వు చెప్పావు కదా అని నీ వైపు ఎందుకు ఉంటాను వదినా అని అంటుంది కామాక్షి. సరే ఈ రోజుకి క్లాస్ అయిపోయింది, వెళ్ళిపోండి అని అంటుంది ప్రభావతి. సరే గురువుగారు అని బాలు మీనా అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇది ఇలా ఉండగా సత్యం అటు ఇటు తిరుగుతూ ఆలోచిస్తుంటే అప్పుడే సత్యంకి మౌనిక గుర్తొస్తుంది. ఇంకా వెంటనే మౌనికకి కాల్ చేస్తారు. హలో అమ్మ మౌనిక, ఎలా ఉన్నావు అని అడుగుతారు. నాకేం నాన్న, నేను చాలా సంతోషంగా ఉన్నాను. ఇంతకీ ఇంట్లో అందరూ ఎలా ఉన్నారు? బాలు అన్నయ్య పెళ్లి రోజు తర్వాత మీకు ఒకసారి కాల్ చేద్దాం అనుకున్నాను, కానీ కుదరలేదు నాన్న అని అంటుంది పాపం మౌనిక. అవునమ్మా, నేను కూడా అదే ఆలోచిస్తున్నాను. నీకు ఒక వింత విషయాన్ని చెప్పడానికి ఫోన్ చేశానమ్మా. మీ అమ్మ ప్రభావతి ఉంది కదా, తను ఒక డ్యాన్స్ స్కూల్ని ఓపెన్ చేసింది. ఈ వయసులో భరతనాట్యం నేర్పిస్తుందంట అని అంటారు సత్యం. ఒక్కసారిగా ఏంటి అమ్మ డ్యాన్స్ స్కూల్ ఓపెన్ చేసిందా, ఒక్కసారి రావాలనిపిస్తుంది నాన్న, కానీ ఎక్కడ పాపం ఆయనకి కుదరట్లేదు అని అనేలోపు, ఏయ్ ఎవరితోనే ఫోన్లో మాట్లాడుతున్నావు అని సంజయ్ గట్టిగా అరుస్తాడు. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది మౌనిక. ఫోన్ కట్ చేసేసారనుకొని పక్కన పెట్టి వెళ్ళిపోతుంది మౌనిక. ఇంకా సత్యంకి ఫోన్లో మాటలన్నీ వినిపిస్తూ ఉంటాయి. ఏమండి మా నాన్న ఫోన్ చేశారండి అని అంటుంది. అయితే ఇప్పుడేనా పనులన్నీ మానేసి మీ నాన్నతో మాట్లాడుతున్నావు? చూడు, నాకు కావాల్సింది చేసి పెట్టాలి. అడిగాను, చేయలేదు, మర్యాదగా చెయ్యి, కాఫీ తీసుకురా అని అంటాడు. వెంటనే ఇంకా కాఫీ తీసుకురావడానికి వెళ్ళిపోతుంది పాపం మౌనిక. ఇదంతా విన్న సత్యంకి డౌట్ వస్తుంది. ఇదేంటి మౌనిక అక్కడ బాగానే ఉంటున్నాను అంటుంది, కానీ తను ఎందుకని అల్లుడు గారు తనపై ఇంతలా అరుస్తున్నారు? ఒకవేళ మౌనిక ఏదైనా తప్పు చేసింది, తప్పు చేసే టైప్ కాదు, దేనికైనా సర్దుకుపోతుంది. మౌనిక నా దగ్గర ఏదో విషయాన్ని దాచిపెట్టింది అని అనిపిస్తుంది. కాబట్టి వెంటనే రేపు మౌనిక వాళ్ళ ఇంటికి వెళ్ళి జరిగిందేంటో తెలుసుకోవాలి అని గట్టిగా ఫిక్స్ అవుతారు సత్యం.
ఇది ఇలా ఉండగా రోహిణి పార్లర్కి వెళ్ళి విద్యతో మాట్లాడుతూ ఉంటుంది. అమ్మయ్య, గుణ ఆ దినేష్ని అరెస్ట్ చేయించాడే, నాకెంత హ్యాపీగా ఉందో, ఇప్పుడు మనసంతా సంతోషంగా తేలిగ్గా ఉంది అని అంటుంది రోహిణి. అవునులే, అయినా వాడి ప్రాబ్లం అయిపోయింది కదా, ఇంకే ప్రాబ్లంలో తల దూర్చకుండా చూసుకో అని ఇంకిద్దరూ వర్క్ ఫినిష్ చేసుకొని వెళ్తూ ఉంటే గుణ రోడ్డుపై కనిపిస్తాడు. వెంటనే రోహిణి గుణతో, thanks గుణ, నేను చెప్పగానే నువ్వు ఈ వర్క్ చేసినందుకు అని అంటుంది. అయ్యో చెప్పాను కదా, మీరు మా లాయల్ కస్టమర్, అలాంటప్పుడు మిమ్మల్ని మేము చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలి కదా అని అంటారు. విద్య వెంటనే, అయినా నువ్వు చాలా స్వార్థపరుడివి కదా, ఏ లాభం లేకుండా ఏం చేయవు కదా, చెప్పు మా రోహిణి నీకు ఏమివ్వాలి, నువ్వు మా రోహిణి నుండి ఏమైనా ఆశిస్తున్నావా అని అడుగుతుంది. చూడండి, నాకు మీరన్నా ఆ ఫ్యామిలీలో ఎవరన్నా ఎలాంటి ప్రాబ్లం లేదు, ఒక్క ఆ బాలుగాడంటేనే నాకు చాలా కోపం, కాబట్టి ఆ బాలుగాడి అంతు చూడాలనేదే నా ఉద్దేశం. ఒక్కొక్కసారి వాడి విషయంలో నేను నీకు సహాయం అడుగుతాను, అప్పుడు మీరు నాకు సహాయం చేయాలి రోహిణి గారు అని అంటాడు గుణ. ఏంటి బాలు విషయంలోనా అని అంటుంది రోహిణి. అవును, ఏమైంది అని అడుగుతారు. అంటే బాలు మీనా నాకు చాలా హెల్ప్ చేశారు అందుకే అని అంటుంది రోహిణి. చూడండి, ఇప్పుడు మీ దగ్గర వేరే దారి ఏమీ లేదు, నేను అడిగినప్పుడు మీరు నాకు హెల్ప్ చేయాలి, లేకపోతే ఏం జరుగుతుందో నాకంటే మీకే బాగా తెలుసు. వాడు మాత్రం ఇప్పుడప్పుడే పోలీస్ స్టేషన్ నుండి బయటికి రాడు అని గుణ అక్కడి నుండి వెళ్ళిపోతారు. అమ్మో, ఇదేంటే ఊరికే సహాయం చేస్తుంటే ఏదో అనుకున్నాను, ఇప్పుడు బాలుని ముంచడానికి ఏదో ప్లాన్ అడుగుతున్నాడేంటి అని అంటారు. వదిలేవే, అయినా బాగా ఆలోచించుకో, ఎందుకంటే చింటూని చాలా బాగా చూసుకున్నారు అన్నావు, మీనా చింటూని అమ్మలా చూసుకుంది అన్నావు, అలాంటి వాళ్ళకి అన్యాయం చేస్తే ఇప్పుడు నువ్వు అనుభవిస్తున్న కష్టాల కంటే డబల్ కష్టాల్ని వచ్చే జన్మలో అనుభవించాల్సి వస్తుంది, గుర్తుపెట్టుకో అని విద్య అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇలా ఇరుక్కున్నానేంట్రా దేవుడా, ఆ దినేష్ గడు అయిపోయాడంటే ఇప్పుడు ఈ గుణ ఏంటి ఇలా ఇరికిచ్చేశాడు అని అక్కడి నుండి వెళ్ళిపోతుంది బాధగా రోహిణి. ఇది ఇలా ఉండగా ఈవినింగ్ అవుతుంది. సత్యం అలా సోఫాపై కూర్చొని ఆలోచిస్తూనే ఉంటాడు. ప్రభావతి సత్యం దగ్గరికి వస్తుంది. అబ్బబ్బబ్బా, ఈ డ్యాన్స్ స్కూల్ ఓపెన్ చేశాక ఒళ్ళంతా ఒకటే నొప్పులుగా ఉంది అని అంటుంది. ఇంతకీ స్టూడెంట్స్ ఎంతమంది వచ్చారమ్మా అని అడుగుతాడు రవి. ఎంతమంది అంటే, అమ్మో ఇప్పుడు ఎవరూ రాలేదు అంటే వీళ్ళు నన్ను ఖచ్చితంగా ఎగతాళి చేస్తారు. ఆ స్టూడెంట్స్ అన్నా ఒక్క 30 మంది వచ్చారా అని అంటుంది. ఓ ఫస్ట్ రోజే 30 మంది వచ్చారా అని అంటాడు రవి. హా, మరేమనుకుంటున్నావు మీ అమ్మంటే అని నవ్వుతూ ఉంటుంది ప్రభావతి. ఆంటీ ఎందుకు అబద్ధాలు చెప్తున్నారు అని అంటుంది శృతి. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది ప్రభావతి. ఏంటి అమ్మ అబద్ధం చెప్తోందా అని అంటాడు రవి. అవును రవి, నేను డబ్బింగ్ స్టూడియో నుండి వచ్చేటప్పుడు చూశాను, కనీసం ఎవ్వరూ లేరు, ఆంటీ ఒక్కరే ఉన్నారు, ఎందుకు ఆంటీ కవర్ చేసుకుంటారు అని అంటుంది శృతి.
అంటే ఎవరు రాలేదంటే పరువు పోతుందేమో అని కవర్ చేశా, ఇప్పుడు చెప్పాక కూడా పరువు పోయింది అని బాధపడుతూ ఉంటుంది ప్రభావతి. ఏంటండి మీరెందుకని ఇందాక నుండి చూస్తున్నాను అంత డల్గా ఉన్నారు, ఏమైందండి మీకు అని అడుగుతుంది ప్రభావతి. అయినా పట్టించుకోకుండా ఉంటారు. ఏమండి అని అంటుంది. ఎందుకు అలా పిలుస్తున్నావు అని అడుగుతారు. చెప్పండి ఎందుకలా ఉన్నారు, ఏమైనా ఒంట్లో బాలేదా అని అడుగుతుంది. అలాంటిదేమీ లేదు, ఒకసారి రేపు మనం మౌనిక వాళ్ళ ఇంటికి వెళ్దాం అని అంటారు సత్యం. ఏంటి మౌనిక ఇంటికా? ఎందుకండి, వాళ్ళు అసలే కోటీశ్వర్లు, వాళ్ళు మౌనికని కంటికి రెప్పలా చూసుకుంటారు, ఇంకా మనం వెళ్తే పాపం దానికే ఇబ్బందిగా ఉంటుంది, మనం వెళ్ళడం అవసరమా అని అంటుంది ప్రభావతి. ఏ కోటీశ్వర్లైతే వాళ్ళు మనుషులు కదా, వాళ్ళు మనలాగే కదా ఉంటారు. వాళ్ళు మౌనికని బాగా చూసుకుంటున్నారో చూసుకోవట్లేదో అని కాదు, తన్ని చూసి చాలా రోజులైంది, అందుకే వెళ్ళొద్దాం అంటున్నాను, నేను చెప్పిన మాట విను అని అక్కడి నుండి వెళ్ళిపోతారు రూమ్లోకి సత్యం. ఏంటినా ఇంత కోప్పడుతున్నాడు, నేనేమన్నానని అని ప్రభావతి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. ప్రభావతి సత్యం ఇద్దరూ కలిసి ఇంకలా మౌనిక వాళ్ళ ఇంటికి వెళ్తారు. అప్పుడే కరెక్ట్గా మౌనిక వాళ్ళ నాన్న నీలకంఠ ఎదురొస్తారు. నమస్కారం అన్నయ్య గారు అని అంటుంది. నమస్తే, ఏంటి ఇలా వచ్చారు అని అడుగుతారు. ఏం లేదు, ఒకసారి మా అమ్మాయిని చూసి వెళ్ళాలని వచ్చాం, దసరా వస్తుంది కదా, అందుకే ఆడపిల్లగా దానికి చీర పెట్టాలని వచ్చాం అని అంటారు. ఓ అవునా, ఇలాంటి చీరే, అచ్చం ఇలాంటి చీరే మొన్న మా పని మనిషికి మా ఆవిడ ఇచ్చేసింది, నేనే ఇచ్చేయమని చెప్పాను, అలాంటి చీర తీసుకొచ్చారుగా అని అంటాడు నీలకంఠం. ఒక్కసారిగా ప్రభావతి సత్యం ఇద్దరు ఒకరి మొహాలు ఒకరు చూసుకుంటారు. అయినా బయటికి కోట్ల డీల్ చేయడానికి వెళ్తున్నాను, మీరెదురొచ్చారు, ఛ అంతా నాశనం అయిపోయింది, మళ్ళీ వెనక్కి వెళ్ళి రావాలి, రేయ్ పక్కకు తప్పుకోండ్రా అని చెప్పి ఇంకలా చిరాకించుకుంటూ వెళ్ళిపోతాడు నీలకంఠం. ప్రభావతి ముడుచుకుంటుంది. ఏంటినా ఇంతలా అవమానిస్తున్నాడు, అయితే ఏంటిలే, నా కూతుర్ని బాగా చూసుకుంటున్నారు, అది చాలు నాకు అని మనసులో అనుకుంటుంది ప్రభావతి. సత్యం, ఇదిగో అన్నావు కదా డబ్బున్న వాళ్ళు డబ్బున్న వాళ్ళు అని, ఇలా మనసు లేకపోతే ఎంత డబ్బున్నా అది బూడిదలో పోసిన పన్నీరే అని అంటారు సత్యం. అబ్బా మీరు ఊరుకోండి, డబ్బున్న వాళ్ళు ఇలాగే ఉంటారు, మీరు సైలెంట్గా ఉండండి, రండి లోపలికి అని ప్రభావతి సత్యం ఇద్దరూ అలా లోపలికి వెళ్తూ ఉంటారు. ఇంకా అప్పుడే పాపం తనైతే మౌనిక అయితే ఇల్లంతా ఊడుస్తూ ఉంటుంది. ఇంకా వెంటనే అలా సంజయ్ మాట్లాడుకుంటూ ఎదురుగా వచ్చేసరికి, ఏమండి చీపురు తొక్కకూడదండి అని అంటుంది. ఏయ్ నోకే చెప్తావే అని మౌనిక చెంప పగలగొడతాడు. ఒక్కసారిగా వెనక్కి తిరిగి చూసేసరికి అక్కడ ప్రభావతి సత్యం ఇద్దరు నించుని ఉంటారు. షాక్ అయిపోతుంది మౌనిక.
అమ్మా నాన్న అని అంటుంది మౌనిక. ఓ మీరొచ్చారా, రండి రండి, ఏయ్ లోపలికి వెళ్ళి వాళ్ళకి కాఫీ తీసుకురా అని అంటారు. ఇంకా సువర్ణ కూడా వస్తుంది. అయ్యో నించునే ఉన్నారండి, కూర్చోండి అని అంటుంది. అమ్మా ఇవి ఇంపోర్టెడ్ సోఫా, జర్మనీ నుండి తెప్పించాను. వీటిపై ఎవరు పడితే వాళ్ళు కూర్చుంటే బాగోదు కదా, చైర్స్ ఉన్నాయి వాటి మీద కూర్చోమని చెప్పు, వాటి మీద కూర్చోండి అని అంటాడు సంజయ్. ఇంకా అలా ప్రభావతి సత్యం ఇద్దరు చైర్పై కూర్చుంటారు. పాపం మౌనిక కాఫీ తెస్తుంది. ఏంటి మామయ్య గారు కొట్టానా? ఏదో అప్పుడప్పుడు బిజినెస్ టెన్షన్స్లో కొడుతూ ఉంటానండి, దాన్నేమి పట్టించుకోకండి, నాకు పనుంది వెళ్ళొస్తాను అని ఇంక సంజయ్ ఎక్కడి నుండి వెళ్ళిపోతాడు. పాపం మౌనిక చాలా బాధపడుతూ ఉంటే కిచెన్లోకి ప్రభావతి వెళ్తుంది. అమ్మ మౌనిక అనేసరికి ఒక్కసారిగా హక్ చేసుకుంటుంది మౌనిక. మౌనిక ఏమైందే, ఇలా ఉన్నావేంటి, నిన్ను వీళ్ళు బాగా చూసుకోవట్లేదా అని అడుగుతుంది. లేదమ్మా బాగా చూసుకుంటున్నారు, కాకపోతే అప్పుడప్పుడు ఇలా ఉంటారు, మిగతా టైంలో చాలా బాగుంటారు, నువ్వేం బాధపడద్దమ్మా, మనసులో ఏం పెట్టుకోవద్దు అని అంటుంది పాపం మౌనిక. నువ్వు నిజమే చెప్తున్నావా అని అంటుంది. అవునమ్మా నిజమే చెప్తున్నాను అని కన్నీళ్ళు తుడుచుకుంటుంది మౌనిక. సరే రా హాల్లోకి వెళ్దాం అని ఇద్దరు హాల్లోకి వస్తారు. ఒక కూతురిగా అమ్మా నాన్నలుగా మీకే కదా నేను బట్టలు పెట్టాలి, అందుకే పండగ ముందే వచ్చి నీకోసం చీర తీసుకొచ్చాను అని చెప్పి ఇంకా అలా చీరనైతే ఇస్తారు పాపం ప్రభావతి అని సత్యం. ఇంకా సువర్ణ అదంతా చూస్తూ ఉంటుంది. పాపం ఈ అమ్మాయి చాలా మంచిది, కానీ వీడే ఈ అమ్మాయిని ఇంతలా టార్చర్ పెడుతున్నాడు, ఆ విషయం వీళ్ళ అమ్మా నాన్నకి తెలీదు అని మనసులో అనుకుంటుంది సువర్ణ. ఇంకా అలా ప్రభావతి సత్యం ఇద్దరు బయటకు వస్తారు. సత్యం పాపం మనసులో లేదు, ఖచ్చితంగా తన్ని రోజు ఇలాగే చేస్తున్నారు, ఆ విషయాన్ని నేను మౌనికని అడగాలి అనుకున్నా అడగలేని పరిస్థితి. ఎలా అడగాలి, ఎవరితో అడిగించాలి? మౌనిక ప్రభావతితోనే ఏమీ చెప్పలేదంటే నాతో కూడా ఏమీ చెప్పదు. ఖచ్చితంగా మీనానే దీనికి కరెక్ట్, మీనాని అడగమంటే అడుగుతుంది అని మనసులో అనుకుంటారు సత్యం. ఏంటండి ఏమైంది అలా ఉన్నారు? ఓ మౌనిక గురించా, మీరేం కంగారు పడకండి, నేనంతా అడిగాను, ఒకటికి 2 సార్లు అడిగాను, ఏమీ లేదనింది, ఏమీ ఉండదులేండి అని అంటుంది. ఛీ, నీలా డబ్బుంటే చాలు వాళ్ళు మనుషులు కాకపోయినా పర్లేదు, ఎవరినైనా పెళ్లి చేసుకుంటానని అందరూ ఉంటారనుకుంటున్నావా? పాపం దాన్ని ఎన్ని కష్టాలు పెడుతున్నారో నాకేమీ అర్థం కావట్లేదు. నీకు డబ్బుంటే చాలు కదా, నీ బ్రతుకు నువ్వు బ్రతుకుతావు కదా, నీ ఏడుపు నువ్వు ఏడుస్తావు కదా, ఏడ్చుకో అని అక్కడి నుండి వెళ్ళిపోతారనమాట. అలా ఇంకా సత్యం, ఇదేంటి ఇప్పుడు నేను ఏమన్నానని ఈయన నన్ను ఇంతలా తిడుతున్నారు ఏంటో, నాకు కొంచెం భయంగానే ఉంది, కాకపోతే ఏం చేయలేం కదా అని మనసులో అనుకుంటుంది ప్రభావతి. ఇంకా ప్రభావతి అయితే అలా మౌనిక గురించే ఆలోచిస్తూ ఉంటుంది. ఆయనకి ధైర్యం చెప్పాను కానీ నాకేం చెప్పాలో అర్థం కావట్లేదు అని బాధపడుతూ ఉంటే అప్పుడే కరెక్ట్గా మీనా ఎదురొస్తుంది. అత్తయ్య గారు కాఫీ తాగుతారా అని అడుగుతుంది. ఆ చేసివు అని అంటుంది ప్రభావతి. ఇదిగోండి అని కాఫీ ఇస్తుంది.
నేను మీనాని కూడా చాలా మాట్లాడినాను, మీనా వాళ్ళ అమ్మని కూడా ఇలాగే ప్రవర్తించాను. నేను ఎలా అయితే మీనా వాళ్ళ అమ్మతో ప్రవర్తించానో అన్నయ్య గారు కూడా నాతో అలానే ప్రవర్తించారు. అయినా డబ్బున్న మనుషులని వాళ్ళంతలా పొగరు చూపిస్తున్నారు. నిజంగా అమ్మాయిని బాగా చూసుకుంటున్నారో లేదో అని టెన్షన్ పడుతూ ఉంటుందన్నమాట ప్రభావతి. ఏంటత్తయ్య ఎందుకు టెన్షన్గా ఉన్నారు అని అడుగుతుంది. ఏం లేదు, నీకన్నీ చెప్పాలా, వెళ్ళు అని అంటుంది. ఏంటో అని వెళ్ళిపోతుంది అక్కడి నుండి మీనా. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. ఇంకలా బాలు అయితే మీనా మీనా అని పిలుస్తాడు. ఏంటండి అని అడుగుతుంది. ఇవాళ ఏంటో తెలుసా, సండే కాబట్టి మనిద్దరం జాలీగా బయటికి వెళ్దాం మీనా అని అంటారు. ఏంటి మనమా, ఎందుకండి, ఇంట్లో చాలా పనుంది అని అంటుంది. పనుంటే నువ్వు ఒక్కదానివే కోడలువా ఏంటి, ఇంట్లో ఇంకొక ఇద్దరు కోడలు ఉన్నారు, తోడుగా మా అమ్మవతి కూడా ఉంది, కాబట్టి వాళ్ళే వంట చేసుకుంటారు, నువ్వురా ఇద్దరం కలిసి హ్యాపీగా వెళ్దాం అని చెప్పి ఇంకలా బాలు మీనా ఇద్దరు కలిసి బయటికి వెళ్తారు. అప్పుడే కరెక్ట్గా గుణ అయితే ఇంకా అలా చూస్తూ ఉంటాడు మరి దినేష్ వైపు. నన్ను ఎందుకు కొట్టావు, ఎందుకు మళ్ళీ బెయిల్ నుండి విడిపించావు, నాతో నీకేం అవసరం అని అడుగుతాడు దినేష్. ఏయ్, నిన్ను ఆ అమ్మాయి చెప్పిందని కొట్టాను, మళ్ళీ నేనే బెయిల్పై విడిపిస్తున్నాను. దీనికి కారణం ఏంటో తెలుసా, మన ఇద్దరి టార్గెట్ కేవలం అదిగో ఆ ఇంట్లో ఉంటున్న బాలుగాడే. ఇప్పుడు చెప్తున్నాను, నీకు రోహిణి ఎలా పరిచయం, అసలు రోహిణి గురించిన సీక్రెట్ నీకేం తెలుసు, ఎందుకు ఆ అమ్మాయి నిన్ను నన్ను కొట్టమని అడిగింది, నువ్వు తన్ని అంతలా ఏం బ్లాక్మెయిల్ చేశావు అని అడుగుతాడు గుణ. ఇప్పుడు నీకు చెప్పాలా వద్దా అని ఆలోచిస్తుంటాడు. చెప్పకపోతే చంపేస్తాం అని అంటారు. లేదు లేదు చెప్తాను చెప్తాను, తనకి ఆల్రెడీ పెళ్ళయింది, ఒక బాబు కూడా ఉన్నాడు. తన అసలు పేరు రోహిణి కాదు, కళ్యాణి. ఈ విషయం కోసమే నేను తన్ని బ్లాక్మెయిల్ చేసి డబ్బులు అడిగి తీసుకుంటూ ఉండేవాణ్ణి. కానీ తను ఈసారి నీకప్ప చెప్పింది అని చెప్పడంతో, ఓ అదా విషయం, అయితే ఆ రోహిణి ఇంట్లో ఉంటున్న ఆ బాలుగాన్ని అందరి ముందు అవమానించే పని ఇప్పుడు చేయబోతున్నాం. వాళ్ళమ్మ ప్రభావతి ఉంది కదా, తనకి పాలల్లో ఏదో ఒక పొడి ఈ రోహిణి కలిపిచ్చేస్తుంది. పాయిజన్ కలిపిచ్చి అది బాలుగాడి మీద నెట్టేస్తే అప్పుడు ఆవిడ పైకి పోతుంది. అమ్మని చంపేశాననే బాధతో వాడు జైలుకి పోతాడు. అందరూ వాణ్ణే అనరాని మాటలు అంటారు. అప్పుడు నేను సేవ్ అయిపోతాను, నా మనసు ప్రశాంతంగా ఉంటుంది. నన్ను వాడి జైలుకి పంపించాడు కాబట్టి నేను వాణ్ణి జైలుకి పంపిస్తాను అని చెప్పి ఇంకా గట్టిగా ఫిక్స్ అవుతాడు గుణ. హలో కళ్యాణి అని అంటాడు గుణ. ఒక్కసారిగా రోహిణి షాక్ అయిపోతుంది. గుణ నీకు ఆ పేరు అని అంటుంది. హలో కంగారు పడద్దు, జరిగిందంతా నాకు ఆ దినేష్ గాడు మొత్తం చెప్పాడు. ఇప్పుడు నేను నీకు ఒక పౌడర్ పంపిస్తాను, అది నువ్వు పాలల్లో కలిపి మీ అత్తయ్యకి ఇవ్వాలి. లేదు నేను ఇవ్వను అని అనుకున్నావనుకో, అప్పుడు నీ బండారం అంతా నీ ఇంటికి వచ్చి చెప్పేస్తా. చెప్పు, నీ ఇంటికి వచ్చి చెప్పమంటావా, లేకపోతే నీ నీకు ఆ పౌడర్ని మీ అత్తయ్యకి కల్పిస్తావా అని అనడంతో వద్దు, నా గురించి ఏం చెప్పొద్దు, కల్పిస్తాను అని ఇంకా పౌడర్ని తీసుకొని అలా కాఫీలో కలిపి ప్రభావతికి అయితే ఇవ్వబోతుంది రోహిణి. కరెక్ట్గా ప్రభావతి ఆ కాఫీ తీసుకొని, ఏమ్మా కాఫీ చాలా మంచి స్మెల్ వస్తుంది అని అంటుంది. అవునత్తయ్య, బాలు ఏదో కొత్త కాఫీ పౌడర్ తీసుకొచ్చాడంట, మీనా మరీ మరీ చెప్పింది కలిపివ్వమని, అందుకే కలిపిస్తున్నాను అని అంటుంది. ఓ అవునా అని తాగబోతుంటే వెంటనే బాలు వచ్చి గట్టిగా కాఫీ కప్ని విసిరి కొడతాడు. ఒక్కసారిగా షాక్ అయిపోతుందనమాట. ఇంకా వెంటనే ప్రభావతి, ఏయ్ ఏం చేస్తున్నావురా అని అడుగుతుంది. అందులో ఏం కలిసిందో తెలుసా, అందులో విషం కలిసింది అని అంటాడు. ఒక్కసారిగా షాక్ అయిపోతుందనమాట. వెంటనే ప్రభావతి, ఏంటి నిజమా అని అంటారు. అవును, కావాలంటే రోహిణిని అడగండి అని అడిగేసరికి, అత్తయ్య నాకేం తెలీదు, ఏదో పౌడర్ కలపంటేనే కలిపాను అని చెప్పడంతో రోహిణి చెంప పగలగొడుతుంది ప్రభావతి. అంటే ఎవరో కలపమని చెప్తే నువ్వు కలిపేస్తావా? నా ప్రాణాలు తీయడానికి ఎంత ధైర్యం నీకు, ఎందుకు ఎందుకు వాళ్ళు చెప్పింది విన్నావు అని అడుగుతుంది ప్రభావతి. తన్ను అడిగితే ఏం చెప్తారు, ఇదిగో గుణగాడు అని చెప్పి గుణాన్ని లాక్కు వస్తాడు బాలు. రే, నువ్వు చెప్పింది నేను విన్నాను కాబట్టి ఇవాళ మా అమ్మని కాపాడుకోగలిగాను, లేకపోతే మా అమ్మవతి మాకు లేకుండా పోయేది. చెప్పరా, ఎందుకు ఎందుకు మా పార్లర్ అమ్మని బెదిరించావు? మా పార్లర్ అమ్మ నీకు బెదిరిపోయేంత రహస్యం నీ దగ్గర ఏముందిరా, ఏముంది చెప్తావా, చంపైనా అని గట్టిగా అడిగేసరికి ఒక్కసారిగా ఇంకా గుణ అయితే ఇంక చూస్తూ ఉంటాడు తన వైపు. రోహిణి చెప్పొద్దు అని సైగ చేస్తుంది. చెప్తావా చెప్పవా అని అనేసరికి చెప్తాను చెప్తాను, ఇదిగో తనుంది కదా, తను ఆల్రెడీ ఒకరిని పెళ్లి చేసుకుంది, ఒక బాబు కూడా ఉన్నాడు. తర్వాత అతనికి విడాకులు ఇచ్చేసి ఆ బాబుని పెంచుకుంటుంది. ఆ విషయాలు దాచిపెట్టి ఇదిగో మనోజ్ని పెళ్లి చేసుకుంది అని అనడంతో ఒక్కసారిగా షాక్ అయిపోతుంది ప్రభావతి. ఏంటి నిజమా అని అంటారు. నా దగ్గర కావాలంటే ప్రూఫ్స్ కూడా ఉన్నాయి, అవన్నీ నాకు ఆ దినేష్ గాడు ఇచ్చాడు అని చెప్పడంతో ఒక్కసారిగా రోహిణి కుప్ప కూలిపోతుంది. అంటే ఒకరిని పెళ్లి చేసుకుని మళ్ళీ నా కొడుకుని పెళ్లి చేసుకుంటావా? ఇన్ని రోజులు మలేషియాని కబుర్లు చెప్పిందంతా అబద్ధమా? ఛీ, నీలాంటి దాన్ని ఇంకొక్క నిమిషం ఇంట్లో ఉండనిస్తే నా ఇల్లంతా దరిద్రం అయిపోతుంది, పోవే బయటికి అని చెప్పి రోహిణిని మెడ పట్టుకొని బయటికి గెంటేస్తూ ఉంటుంది ప్రభావతి. ఒక్కసారిగా ఇంక మనోజ్ వైపు చూసరికి, ఛ, ఇన్ని రోజులు నువ్వు నా సొంతం అనుకున్నాను, కానీ నువ్వు నాకు ఇంత మోసం చేస్తావా? ఆల్రెడీ ఒకరిని పెళ్లి చేసుకుని వదిలేసి నన్ను పెళ్లి చేసుకుంటావా? ఛీ, నిన్ను చూడాలంటేనే అసహ్యం వేస్తుంది అని అంటాడు మనోజ్. ఇంకా ఏడుస్తూ ఉంటుంది రోహిణి. అలా రోహిణిని బయటకు గెంటేయడానికి ఇంకా మొత్తం గెంటేస్తూ ఉంటే పాపం రోహిణి అన్ని నిజాలు బయట పడిపోవడంతో కుప్పకూలి ఏడుస్తూ ఉంటుంది. ఇంకా అలా ప్రభావతి కోపంతో రగిలిపోతూ ఉంటుంది రోహిణిపై. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.